హాయ్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను after marriage first vlog shoot చేస్తున్నా అనమాట. చాలా కొత్తగా ఉంది. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో ఇంకా ఈరోజు రెడీ అయిపోదామని శారీ తీసాను అనమాట. ఈ శారీ నేను మ్యారేజ్ అప్పుడే తీసుకున్నా, బట్ ఉగాది మేము కొన్ని రీజన్స్ వల్ల చేసుకోలేదు. సో ఇంక ఇప్పుడే వేసుకుందాం అనుకొని ఇంకా ఇది తీసేస్తున్నా అనమాట. ఇది గ్రీన్ కలర్ వస్తుంది శారీ, బార్డర్ వచ్చేసి పింక్ కలర్. సో ఇది బాగానే ఉంటుంది అనుకొని ఇంకా ఇదే తీసాను అనమాట, కట్టుకుందాము అనేసి. దీనికి టసల్స్ వచ్చేసరికి నేనే వేసేసాను. ఎలా ఉన్నాయో చెప్పండి మీకు గనక కనిపిస్తే. నేను సరిగా షూట్ చేసినట్టు లేను, ఇలా వస్తుందన్నమాట. మీకు కావాలంటే చెప్పండి, నేను నెక్స్ట్ వీడియో ఒకటి చేసి చూపిస్తాను. ఇవన్నీ నేనే చేశాను అనమాట. నా వెడ్డింగ్ శారీస్ మొత్తానికి నేనే ఇలా కుచ్చులు వేశాను నా శారీస్కి. సో ఇంకా విషయానికి వస్తే బ్లౌజ్ ఇలా స్టిచ్ చేపించేశాను. ఇది నేను పర్ల్స్ అలా వేసి దీన్ని సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం నా రాదు నాకు. సో ఏమంటారో కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో వైట్ కలర్ పర్ల్స్ ఉన్నాయన్నమాట, అలా వేసి మొత్తం చేపించాను. ఇది నాకు అరౌండ్ త్రీ థౌజండ్ అలా పడింది కాస్ట్ వచ్చేసరికి, బ్లౌజ్ స్టిచ్చింగ్కి మొత్తం వర్క్ డిజైన్ మొత్తం కలిపి. సో ఇంకా శారీ కట్టుకోవడం కూడా నాకు రాదు సరిగ్గా, సో చూద్దాం. బ్లౌజు బ్యాక్ నెక్ వచ్చేసరికి నేను కట్ వర్క్ చేయించాను అనమాట. హ్యాండ్స్ మాత్రం నార్మల్గానే ఉండింది. సో అంత హెవీగా ఏం చేయించలేదు నేను బ్లౌజు. ఇంకా ముందు ముందు నా వెడ్డింగ్ వీడియోస్ మొత్తం వస్తూ ఉంటాయి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు వీడియోస్ అన్నీ నేను మంచి మంచిగా పోస్ట్ చేస్తాను. అన్నీ రికార్డ్ చేశాను, బట్ ఇంకా ఎడిటింగ్ లేట్ అవుతుంది కొన్ని రీజన్స్ వల్ల. సో ఇంకా చేస్తాను ఇప్పటి నుండి ఎడిటింగ్ కూడా మొత్తం. నా హల్దీ వీడియోస్ ఇవన్నీ పెడతాను. అంతా సరిగ్గా వీడియో షూట్ చేయలేదట్టుంది మా వాళ్ళు. ఇంకా వీడియోస్ వచ్చేసరికి కొంచెం టైం పట్టిద్ది అనుకుంటా. ఇంకా మొబైల్లో షూట్ చేసినవే ఉంటే కనుక పెడతాను చూసి అన్నీ. షార్ట్స్ కూడా కొన్ని పెడతాను, చూద్దాము అన్నీ. ఇంకా బ్యాంగిల్స్ కూడా నేను గ్రీన్ ఇవి తీసుకున్నాను అనమాట. ఎగ్జాక్ట్గా అన్నీ నేను విజయవాడలోనే కొన్ని వదిలేసి వచ్చేసాను అనమాట. ఇంకా సరేలే ఏదో ఒకటి ఉన్నాయి కదా అనేసి నేను ఈ గ్రీన్ కలర్ వేసేసుకుంటున్నాను బ్యాంగిల్స్. ఇవి స్టోన్ బ్యాంగిల్స్. ముందు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నా, అప్పటికప్పుడు అంటే అవ్వదు కదా, మళ్ళీ కొంచెం కష్టం. సో ఇంకా స ఇలా వైట్ బ్యాంగిల్స్ అన్నీ నాకు అప్పుడు అన్నీ వేసుకోవాలనిపిస్తే అన్నీ వేసుకుందాము, లేకుంటే ఏది నచ్చితే అవి వేసుకుందాంలే అన్నట్టు నేను ముందే మొత్తం రెడీ చేసి పెడుతున్నాను. సో ఇంకా గోల్డ్ కూడా వేసుకోవాలంట, సో అందుకోసం నేను ఇంకా గోల్డ్ కూడా రెడీ చేస్తున్నా. నేను వీడియోస్ కూడా పెడతాను, నా గోల్డ్ వీడియోస్ అవి కూడా ఒకసారి షూట్ చేస్తాను. నాకున్న గోల్డ్ అంటే మొత్తం పెద్ద ఎక్కువేం లేదు, కొంచెమే ఉంది. సో ఆ ఉన్నదాన్నే నేను వీడియో షూట్ చేసి పెడతాను తర్వాత. ఇప్పుడు అంత క్లియర్గా షూట్ చేయడం మర్చిపోయినట్టున్నాను, ఆ వీడియో కూడా లేదు నా దగ్గర తీసిన వీడియో. సో తర్వాత నేను వేసుకున్న దాన్ని చూపిస్తాను. ఇంకా క్లిప్పు గ్రీన్ కలర్ లేదు, సరే ఇది స్కై బ్లూ కలర్లో ఉండింది, సరే ఏదో ఒకటిలే అనేసి నేను ఇంకా అదే తీసేసుకున్నాను అనమాట. తర్వాత గుడికి కూడా వెళ్ళాలంట, ఇంకా అందుకోసం ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోదాం అనేసి ముందే మొత్తం నేను ప్రిపేర్ చేసుకున్నాను. నా వాయిస్ కొంచెం చేంజ్ అయిపోయిందనమాట, అక్కడ వాటర్ ఇక్కడ వాటర్ మొత్తం తాగేసరికి. సో ఇంకా ఇలా రెడీ అయిపోయాను నేను, గోల్డ్ ఇలా అంతా వేసుకొని ఇలా రెడీ అయిపోయాను అనమాట. శారీ అంతా ప్రాపర్గా కట్టుకోలేదు, సో వచ్చినట్టు అలా కొంచెం మా అమ్మాయి కూడా హెల్ప్ చేశారు. ఇంకా వచ్చినట్టు అలా కట్టేసుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా గుడికి వెళ్ళాలంట ఇప్పుడు. సో దానికోసం ఇంకా కొన్ని క్లిప్స్, వీడియో క్లిప్స్ అన్నీ తీసుకుంటున్నాను. పూజ అయిపోయింది ఇంట్లో, ఇంకా వెళ్దాము అన్నట్టుగా రెడీ అయిపోతున్నాం అనమాట అందరము. నాకు వీడియో సరిగా తీయడం రాదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను నేను కూడా. అసలు ఎటు తీయాలి, ఏ యాంగిల్లో తీయాలి అదంతా చూసుకుంటున్నాను అనమాట. అంత సరిగ్గా రాదు నాకు కూడా వీడియోస్ తీయడము. సో చూద్దాము ఎలా నేర్చుకోవాలి. మీకు కూడా తెలుసుంటే కనుక నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఎలా తీస్తే బాగుంటుంది, ఏ యాంగిల్లో తీస్తే బాగుంటుంది అని. ఇంకా మా తమ్ముడు బయట రెడీ అయిపోతున్నాడు, వాడిని కూడా వెళ్ళి కాసేపు విసిగించాను అనమాట. పాపం టైం అయిపోతుంది అన్నా కూడా నేను వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా పక్కన మా తమ్ముడు, ఇంకో తమ్ముడు, వాడు కూడా ఆల్రెడీ వాడు ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాడు. వాడు అందరికన్నా ముందే రెడీ అయిపోయాడు అనమాట. లేట్గా స్టార్ట్ చేసినా చాలా తొందరగా రెడీ అయిపోయాడు. సో ఇంకా పక్కనే కూర్చున్నాడు అనమాట. ఇంకా రెడీ అయిపోయి ఇంకా పక్కన నేను నేను కూడా ఫాస్ట్గా రెడీ అయిపోయాను అనమాట. కొన్ని వీడియోస్, ఫొటోస్ అన్నీ తీసుకొని ఇంకా గుడికి వెళ్ళడానికి మనకి పసుపు, కుంకుమ ఇవన్నీ మేము ఇంట్లోనే తీసుకెళ్తామన్నమాట. ఇప్పుడు మేము వెళ్ళేది పోలేరమ్మ గుడి అంటాం కదా, సో అక్కడికి అనమాట. దానికోసం నేను పసుపు, కుంకుమ అన్నీ ముందే పేపర్లో కట్ చే కట్టేసి పెడుతున్నా. మనకి విజయవాడ సైడ్ అటు అయితే కనుక గుడికి వెళ్ళడానికి చిన్న చిన్న ప్యాకెట్స్ కూడా ఉంటాయి కదా, ఇక్కడ అలా దొరకవు. మనమే పేపర్లో ఇలా కట్టి పెట్టుకొని వెళ్ళాలన్నమాట. గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు పసుపు కావచ్చు, కుంకుమ, మనం ఏమైతే తీసుకెళ్తామో అగరబత్తులు, కర్పూరం అన్నీ మనమే తీసుకొని ఇంట్లోవే తీసుకొని వెళ్ళాలన్నమాట. మనకి విజయవాడ అటు సైడ్ అయితే మాకు ఎలా ఉంటుందంటే మనకి వాళ్ళే అమ్ముతారు కదా చిన్న చిన్నవి వన్ రూపీస్ ఇట్లా. బట్ ఇక్కడ అలా కాదు, మనం విడివిడిగా తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా అన్నీ ప్లేట్లో మా అమ్మ రెడీ చేసి ఇచ్చేసింది అనమాట. ఇలా వక్కలు, ఆకు, కొన్ని ఒక ఫైవ్ వచ్చేసరికి ఇవి అగరబత్తులు, పసుపు, కుంకుమ, ఇంక వీటి వరకు కవర్లో వేసేసుకొని ప్రసాదం కూడా ఒక బౌల్లో వేసేసుకొని ఇంకా వెళ్తున్నాం అనమాట. అప్పటికే టైము టెన్ అయిపోయింది. ఒట్టి కాళ్ళతోనే వెళ్ళాలంట, చెప్పులు వేసుకోకుండా. మామూలుగా కాళ్ళలేదు అసలు కాళ్ళు అయితే. బట్ దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు తప్పదు కదా, ఇంకా అలాగే వెళ్తాము. బట్ మామూలుగా మనం గుళ్ళకి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకొని వెళ్ళి ఆ బయట తీసేస్తాం కదా, బట్ ఇక్కడ అలా లేదు, మామూలుగానే వెళ్ళిపోవాలన్నమాట. సో ఇంక అందుకోసం ఫాస్ట్గా వెళ్ళాల్సి వస్తుంది. తర్వాత తర్వాత ఎండ పెరిగే కొద్దీ ఇంకా వెళ్ళలేము కదా అసలు రోడ్డు మీద. కొంచెం దూరం ఉంటుందన్నమాట మా ఇంటికి పోలేరమ్మ గుడికి. సో దానికోసం మళ్ళీ వెళ్ళే దారిలో ముళ్ళులు కూడా ఉంటాయన్నమాట. పల్లెటూళ్ళలో ముళ్ళులు కూడా ఉంటాయి కదా, సో రోడ్డు సరిగ్గా ఉండదు. సో దానికోసం ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాల్సి వచ్చిందనమాట. నేను శారీ చూడండి అసలు కట్టుకున్నట్టే లేదు కదా, మొత్తం ఏదో అలా ఇంకా వచ్చినట్టుగా టైం అయిపోతుందని చేసేసామన్నమాట. మా అమ్మ సేమియా చేసింది, ఇంకా పొంగల్ కూడా చేసింది, వడపప్పు, పానకం ఇవన్నీ చేశారు. కానీ నేను ఇంకా ఓన్లీ ఇవే తీసుకొని వెళ్ళామన్నమాట. వడపప్పు, పానకం, ఈ సేమియా తీసుకొని వెళ్ళాము. బట్ అదంతా నేను షూట్ చేశాను కానీ ఆ క్లిప్ మరి ఎక్కడో మిస్ అయినట్టుంది. సో ఇంకా సర్లే అనేసి నేను ఇంకా ఇదే పెట్టాను అనమాట. మా ఇంట్లో తేప కొంచెం తీసుకే త్రీ టైమ్స్ వేయాలని చెప్పారనమాట. అంటే ఒక్కసారి కాకుండా త్రీ టైమ్స్ వేయాలి అని చెప్పారు. సో దానికోసం నేను ఇంకా మూడు సార్లు అలా వేసాను అనమాట. వేసేసి ఇంకా వెళ్తున్నాము. సేమియా కూడా ఫుల్గా కాలుతుంది. ఇంకా కింద ఒక ప్లేట్ పెట్టేసుకొని పైన కూడా ఇంకో ప్లేట్ పెట్టేసుకొని వెళ్తున్నాం అనమాట. వేరే నార్మల్గా పట్టుకోవడానికి ఫుల్ కాలుతుంది. సో దానికోసం ఇంక ఇక్కడ నేను మా తమ్ముడికి చెప్తున్నా, ఫోన్ తిప్పుతూ ఉంటే వాడికి కూడా పాపం కొత్తనే కదా షూట్ చేయడం. సో దానికోసం నేను ఇంకా వాడికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట, అలాగే పట్టుకో స్ట్రైట్గా అనేసి. ఇంతకీ నా కాస్ట్యూమ్ ఎలా ఉంది, నా జ్యువెలరీ, నా శారీ ఎలా ఉంది అని నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మొత్తానికి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము వెళ్ళేసరికే టైం లెవెన్ అలా అయ్యింది అప్పటికే. అంటే మరీ ఎక్కువ కాళ్ళు కాలేదు కానీ జస్ట్ లైట్గా అంతే. అప్పటికే అప్పుడప్పుడే వస్తుంది ఎండ. దారిలో కూడా ముళ్ళులు, కోతులు, మా ఊర్లో ఫుల్గా ఉంటాయి కోతులు. అసలు నేను ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను కోతులు అసలు ఎలా ఉన్నాయంటే ఇక్కడ మనుషుల కన్నా కోతులే ఎక్కువ ఉంటాయి మా ఊర్లో. సో ఇంకా పోలేరమ్మ గుడికి వచ్చేసామన్నమాట. ఇంకా పసుపు కుంకుమ మా అమ్మ అక్కడ పక్కన రెడీ చేస్తుంది అనమాట. సో నాకు ఇస్తూ ఉంటే నేను ఇంకా వేస్తూ ఉన్నాను పసుపు కుంకుమ అంతా మొత్తం అన్ని దేవుళ్ళకి. పోలేరమ్మ గుడికి వచ్చేసి మొత్తం ఇలా చేసేస్తున్నాము. ఆల్రెడీ మార్నింగే చాలామంది పెట్టేసి వెళ్ళిపోయినట్టున్నారు, మేమే లేటు, చాలా లేటుగా వచ్చాము మేము గుడికి. సో ఇంకా అన్ని దేవుళ్ళకి ఇలా పసుపు కుంకుమ వేసేస్తున్నాను అనమాట. ప్రతి పల్లెటూర్లలో ఇలా పోలేరమ్మ తల్లి గుడి ఉంటుంది కదా, సో అలా ప్రతి ఊర్లో ఊరి చివర ఇలా ఉంటుంది అనుకుంటా. మా అమ్మ హెల్ప్ చేయకుంటే నాది అసలు అయ్యేదే కాదు. మా అమ్మ మొత్తం నాకు సెట్ చేసి ఇస్తుంది అనమాట పెట్టడానికి. సో ఇంకా మా అమ్మ పెట్టిస్తుంటే నేను మొత్తం చేసేస్తున్నా, పసుపు కుంకుమ అన్నీ అందిస్తూ ఉంటే అవన్నీ నేను చేస్తూ ఉన్నాను అనమాట. ఒక్కళ్ళే అంతా చెయ్యాలి అంటే చాలా కష్టం అసలు, ఇంకా టైం ఎక్కువ తీసుకుంటుంది. That full ఎండ ఉంది కదా, సో దానికోసము ఇంకా మా అమ్మ చేస్తూ ఉండడం వల్ల తొందరగా అయిపోయిందని చెప్పొచ్చు. అప్పటికే మేము ఇంకా ఏం తినలేదు కూడా. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి.